Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు విశ్వాసపాత్రుడు. లోవరాజు అనే ఒక ధనికుడి ఇంట శరభుడు అనే నౌకరు ఉండేవాడు. వాడికి పుట్టెడు చెవుడు. లోవరాజు వాడికి ఏదైనా పని చెప్పవలసి వచ్చినప్పుడు గట్టిగా అరిచి మరీ చెప్పవలసి వచ్చేది. ఇంత చేసినా వాడు చెప్పినది ఒకటైతే మరేదో అవకతవక పని చేసుకుని వచ్చేవాడు. లోవరాజు కొడుకు కామరాజుకు శరభుడంటే గిట్టేది కాదు. అతడు అప్పుడప్పుడు తండ్రితో ఆ చెవిటి మేళంతో ఏ చిన్న పని చెప్పాలన్నా గట్టిగా అరవవలసి వస్తుంది. వాడేం మనకు ఊరికనే పని చేయటం లేదు కదా, అలాంటప్పుడు వాణ్ణి తీసేసి మరొకణ్ణి పనిలో పెట్టుకోవటం బావుంటుంది అనేవాడు. లోవరాజు అందుకు ఒప్పుకోక, చెవిటివాడైనా వాడు చాలా నమ్మకస్తుడు, విశ్వాసపాత్రుడు, ఎంతో కాలంగా మనల్నే నమ్ముకుని బ్రతుకుతున్నాడు. అందువల్ల వాణ్ణి పనిలో నుంచి తొలగించటం భావ్యం కాదు అనేవాడు. నిజానికి శరభుడు కామరాజు పట్ల కూడా వినయ విధేయతలతోనే ఉండేవాడు. అయినా కామరాజుకు వాణ్ణి చూస్తేనే ఒళ్ళు మండిపోయేది. ఎలాగైనా వీలు చిక్కినప్పుడు వాణ్ణి పనిలో నుంచి తీసివేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకసారి లోవరాజు భార్యా సమేతంగా తీర్థయాత్రలకు వెళుతూ ఇంటి బాధ్యత అంతా కొడుక్కి అప్పచెప్పాడు. శరభుణ్ణి తొలగించటానికి అంతకన్నా మంచి అవకాశం రాదనుకున్న కామరాజు తండ్రి వెళ్ళిన మర్నాడే వాణ్ణి పనిలో నుంచి తీసేశాడు. తన తప్పేమిటో, నౌకరీ ఎందుకు పోయిందో శరభుడికి అర్థం కాలేదు. కామరాజు పెద్ద కోపదారి మనిషన్న సంగతి వాడికి తెలుసు. ఆ కారణంగా వాడు చిన్న యజమానిని ఏమీ ప్రశ్నించకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శరభుడు గ్రామంలో మరెక్కడైనా నౌకరీ దొరుకుతుందేమోనని ప్రయత్నించాడు. కానీ ఎవరూ వాడికి పని ఇవ్వకపోగా, ఒరేయ్, నీకు అసలే బ్రహ్మచెవుడు, దానికి తోడు దొంగ బుద్ధి కూడా అలవడినట్టు ఉంది, అందుకే కామరాజు నిన్ను పని మాన్పించాడు అని అనసాగారు. నౌకరీ పోయిందానికన్నా దొంగబుద్ధి అన్న మాటలు శరభుణ్ణి చాలా బాధపెట్టాయి. కామరాజు తన మీద ఏదో దొంగతనం అంటగట్టాడని వాడికి అర్థమైంది. ఎక్కడా స్థిరమైన పని దొరక్కపోవటంతో వాడు రోజువారి కూలీనాలీ చేసుకుని బ్రతకసాగాడు.
ఒకనాడు వాడు బారెడు పొద్దెక్కిన సమయంలో వీధిన పోతూ ఉండగా పక్క సందులోంచి రెండు ఆంబోతు ఎద్దులు ఒకదాన్ని ఒకటి కుమ్ముతూ రంకెలు వేస్తూ వీధిలోకి వచ్చాయి. అదే సమయంలో కామరాజు కొడుకు ఐదేండ్ల వాడు బడికి పోతూ వీధి మలుపులో వాడికి తారసపడ్డాడు. ఆంబోతుల పోరు చూసి భయంతో ఇళ్ల అరుగుల ఎక్కిన కొందరు పిల్లలు వాణ్ణి చూసి అయ్యో పాపం కామరాజు కొడుకు అంటూ కేకలు పెట్టారు తప్ప ఒక్కళ్ళైనా వాణ్ణి కాపాడేందుకు అరుగులు దిగి ముందుకు రాలేదు. కొంచెం దూరంలో ఉండి ఇది చూసిన శరభుడు పరుగున పోయి ఆంబోతు కాళ్ల కింద పడనున్న కామరాజు కొడుకును భుజానికి ఎత్తుకొని దాపులనున్న ఇంటి వీధి వాకిలి మెట్లు ఎక్కుతూ కాలు జారి కిందపడ్డాడు. ఆ పాటుకు కామరాజు కొడుక్కేం దెబ్బలు తగల్లేదు, కానీ శరభుడి కాలు బెణికింది. తన కొడుకు ప్రమాదం నుంచి బయటపడ్డాడని విన్న కామరాజు రొప్పుతూ రోజుతూ అక్కడికి వచ్చి బాధతో మూలుగుతున్న శరభుణ్ణి పక్కనే నిలబడి ఉన్న కొడుకును చూశాడు. ఆంబోతులు రెండు ఇంకా పోట్లాడుకుంటూనే పక్క సందుల్లోకి పరిగెత్తాయి. అక్కడ చేరిన జనం చెప్పగా జరిగింది ఏమిటో తెలుసుకున్న కామరాజు శరభుణ్ణి భుజాలు పట్టుకొని ఎత్తి మెట్ల మీద కూర్చోబెట్టి, ఒరేయ్, నేను చెప్పేదేమిటో నీకు వినపడదు, అయినా పర్వాలేదు. నీది దొంగ బుద్ధి అన్నమాట అబద్ధం, నాది కపట బుద్ధి అన్నమాట నిజం. పనిలోంచి తీసేశానన్న కోపం లేకుండా నువ్వు ప్రాణానికి తెగించి నా కొడుకును కాపాడావు. నువ్వెంతటి విశ్వాసపాత్రుడివో ఈ క్షణంలో నాకు తెలిసింది అని నడవలేని శరభుణ్ణి ఇద్దరు మనుషుల సహాయంతో తన ఇంటికి తీసుకొని పోయాడు. వారం రోజుల తర్వాత లోవరాజు తీర్థయాత్రలు ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. ఇల్లు చేరుతూనే అతడి కంటపడిన దృశ్యం లోవరాజుకు ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది. కుంటుతూ నడుస్తున్న శరభుణ్ణి కామరాజు చెయ్యి పట్టుకుని వీధి వాకిలికేసి తీసుకువస్తున్నాడు. ఏం జరిగింది? వీడికి చెయ్యి ఆసరా ఇచ్చి నడుపుతున్నావు? మనం వీడి చెవిటితనంతోనే వేగలేకుండా ఉంటే కుంటితనం కూడానా అన్నాడు లోవరాజు. శరభుడి చెవిటి కుంటి అయితే మాత్రం ఏం నాన్న, వాడికి మన కుటుంబం పట్ల ఎంత విశ్వాసం అంటూ కామరాజు జరిగిందంతా తండ్రికి చెప్పాడు.
తన మనవడికి ప్రమాదం తప్పినందుకు, శరభుడంటే తన కొడుక్కి ఉన్న కోపం పోయినందుకు లోవరాజు చాలా సంతోషించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.